क्योंकि पवित्र शास्त्र बाइबल कहती है कि पाप की मजदूरी मृत्यु है।
పవిత్ర శాస్త్రం బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, పాపం వలన వచ్చే జీతము మరణం అని.
और मनुष्य को इस पाप से छुटकारा देने के लिए, इस मृत्यु पर विजय पाने के लिए प्रभु यीशु मसीह ने जन्म लिया।
పాపం నుండి మరణం నుండి విడిపించడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో జన్మిస్తా వచ్చాడు.
और इसलिए यीशु मसीह कहते हैं, मैं ही मार्ग, मैं ही सत्य और मैं ही जीवन हूँ।
యేసుక్రీస్తు ప్రభువారు ఈ రీతిగా సెలవిస్తున్నాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమని.
प्रभु यीशु मसीह ही सबका प्रभु है, पवित्र शास्त्र बाइबल कहती है।
పవిత్రమైన బైబిల్ గ్రంథం ఈ రీతిగా సెలవిస్తుంది, యేసుక్రీస్తు అందరికీ ప్రభు అని.
और वही प्रभु यीशु मसीह मनुष्य को पाप से छुटकारा देकर अनंत जीवन देने के लिए संसार में पैदा हुआ।
యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో ఎందుకు జన్మిస్తా వచ్చాడంటే పాపలను విడిపించి ఆ నిత్య రాజ్యం ఇవ్వడానికి.
आप जहाँ कहीं भी हैं, जिन जो बातों को सुन रहे हैं, एक छोटी सी प्रार्थना करें।
మీరు ఎక్కడైనా ఉన్నా సరే ఈ చిన్న ప్రార్థన మీరు చేసినట్లయితే,
मैं प्रभु यीशु मसीह, मैं पापी हूँ, मुझे इस पाप से छुटकारा दीजिए।
యేసు ప్రభువా, నేను పాపిని, నన్ను క్షమించమని అడిగితే,
ये छोटी सी प्रार्थना आपके जीवन को बदलेगी।
ఈ యొక్క చిన్న ప్రార్థన మన జీవితాన్ని మార్చేదిగా ఉంటుంది.
बड़ी आनंद, बड़ी शांति को हमारे जीवन में देगा।
గొప్ప శాంతి, ఆనందము, సమాధానం ఇచ్చేవాడుగా ఉంటున్నాం.
प्रभु यीशु मसीह पर विश्वास कीजिए, तब आप और आपका घराना बड़े उद्धार को पाएगा।
ప్రభు యేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవును మీ ఇంటి వారును గొప్ప ఆత్మరక్షణ
తండ్రి, నీ యొక్క సువార్త మాటలు తండ్రి ఈ అయ్యప్ప సొసైటీ వాసులు వినిపించట్లు తండ్రి మాకు చేస్తున్న సాయం వందనాలు తండ్రి. అనేక మంది ఈ మాటలు విని వారి హృదయాన్ని హత్తుకొని అనేక మంది తన పాపాలు తెలుసుకుని తండ్రి నీ సన్ని ప్రతి ఒక్క రక్షణ కల్పించే విధంగా సహాయం చేయండి.
ఏడ్చెదవా, సమస్తము నష్టపరచుకొని హృదయము బ్రద్దలై ఏడ్చెదవా, యేసుని పొందని బ్రతుకులో పాపములో మరణి జీవించ వీలగునా, దుఃఖముతో నిండిన హృదయములో నెమ్మది చూడ వీలగునా.
You in the Lord Jesus Christ's name is in this morning.
మా ప్రియమైనట్టి ఇక గ్రామ వాస్తువులారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభవందనములు తెలియపరుస్తుంటున్నాం.
We are singing the song and coming in front of you.
మేము మీ యొద్దకు ఈ విధంగా పాటలు పాడుచు మీ యొద్దకు వస్తుంటున్నాము.
We have a good news for you.
ఇది దేని కొరకంటే మంచి వార్త మీకు తెలియపరచుట కొరకై.
<clears throat> There is a good news for you, not only you, for the whole universe.
ఈ మంచి వార్త నాకే కాదు, ప్రతి ఒక్కరికి, ప్రపంచంలో భూలోకంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఈ మంచి వార్త.
The Savior has been born.
ఆ మంచి వార్త ఏమిటంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు భూలోకంలో జన్మించినాడు.
The Savior has been born to deliver you and me from the sin.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అనే రక్షకుడు నిన్ను నన్ను రక్షించుట కొరకై ఈ లోకంలో జన్మించినాడు.
The Holy Scripture says,
పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ఈ విధంగా సెలవిస్తుంది,
all have sinned and come short of the glory of the God.
అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు.
So because of that, God so loved the world.
ఏమనగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు లోకమును ప్రపంచమును ఎంతగానో ప్రేమించాడు.
So Holy Scripture says, God so loved the world, He gave His only begotten Son, whosoever believeth on Him should not be perished but have everlasting life.
పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ఈ విధంగా సెలవిచ్చుచున్నది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారుని ఈ లోకానికి పంపించినాడు, పాపము నుండి శాపము నుండి మనల్ని విడిపించుట కొరకై.
The great God who created us, created the universe, created the world, He came to this world with flesh and blood.
దేవాతి దేవుడు, సర్వశక్తిమంతుడు, ఆది సంభూతుడు ఈ లోకానికి మానవ రూపంలో శరీరధారిగా ఈ లోకానికి దిగి వచ్చినాడు.
He came with the flesh and blood to deliver you and me from the sin.
ఆయన ఈ లోకానికి వచ్చిన కారణం ఏమిటంటే పాపంలో శాపంలో ఉన్న నిన్ను నన్ను విడిపించడం కొరకే మానవ అవతారం ధరిస్తూ వచ్చినాడు.
He came for all of the people in this world.
ఆయన ఈ లోకంలో ప్రజలందరి కొరకే వచ్చిన వాడుగా ఉంటున్నాడు.
In His birth there is no sin, in His life there is no sin.
ఆయనలో ఏ పాపం లేదు, ఆయనలో ఏ శాపమును కూడా లేదు.
But He was wounded, He was buried, and He was crucified, and He was died in that cross.
ఆయన ఈ లోకంలోకి వచ్చి నీ కొరకు నా కొరకు కల్వరి శిలువలో ప్రాణం పెట్టి చనిపోయి మూడవ దినాన తిరిగి లేచిన దేవుడుగా ఉంటున్నాడు.
He knows that he came to this world only to for die for you and me, to deliver you from the sin.
ఆయన ఈ లోకానికి వచ్చిన కారణం ఏమిటంటే పాపంలో శాపంలో ఉన్న నిన్ను నన్ను విడిపించి రక్షించుట కొరకై ఈ లోకానికి వచ్చినాడు.
My dear brother and sister, today is the salvation day.
మా ప్రియమైన సహోదరుడా సహోదరి, ఈ దినం ఎంతో ప్రత్యేకమైనది. ఇది నీకు రక్షణ దినముగా ఉంటుంది.
And whoever you are and whatever the situation you are in, just Close your eyes
నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ, నువ్వు ఎక్కడున్నా కానీ ఈ కొద్ది నిమిషాలు నువ్వు కళ్ళు మూసుకొని ఉన్నట్లయితే,
and call Lord Jesus Christ in His name.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో నువ్వు ఈ విధంగా ప్రార్థన చేసినట్లయితే,
Say, Lord, I am the sinner, please forgive me.
ఓ ప్రభువా, నేను పాపిని, నన్ను క్షమించుము అని ప్రార్థిస్తే,
Wash me through your blood.
ప్రభువా, నీ రక్తం చేత నా పాపాలను కడుగుము.
You came to this world to deliver me from the sin.
నువ్వు ఈ లోకానికి నా కొరకే, నా కోసమే, నన్ను విడిపించుట కొరకే వచ్చినావు.
You have died and rise again on the third day. I believe this.
నువ్వు చనిపోయినావు, తిరిగి లేచినావని నేను నమ్ముతున్నాను.
If you pray like this in your heart,
ఈ విధంగా నీ హృదయంలో నువ్వు ప్రార్థించినట్లయితే
He is so merciful God, He will come into your heart.
ఆయన దేవాతి దేవుడు, కృప కలిగిన దేవుడు, నిన్ను ప్రేమించేవాడుగా ఉంటున్నాడు.
He will come in your heart and you will receive great joy and happiness.
ఆయన నీ హృదయంలోకి ప్రవేశించి నీ హృదయంలో గొప్ప సంతోషాన్ని అనుగ్రహించేవాడుగా ఉంటున్నాడు.
Not only that, you will be eligible to go to the eternal life.
మా ప్రియమైన వారులారా, అంత మాత్రమే కాదు, నువ్వు పరలోకానికి నిత్య జీవానికి వారసుడు అవుతావు.
So my dear friend, today is the day, today is the salvation day. Please accept Jesus Christ. You and your household will be saved.
అయ్యలారా, ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యందు విశ్వాసం ఉంచినట్లయితే అప్పుడు నీవును నీ ఇంటి వారు గొప్ప రక్షణ పొందేవారుగా ఉంటున్నారు.
We'll pray.
ప్రభా, అయ్యా ఇక్కడ చిన్న పెద్ద ప్రభా, అయ్యా ఒక సంఘంగా కుటుంబాలుగా కూడి ప్రభా మేము చేస్తున్న పరిచర్యను మీరే ఆశీర్వదించండి, దీవించండి ప్రభా. ఎవరు
సందర్భంగా ప్రభువైన యేసుక్రీస్తు గురించి మీకు ఒక మంచి శుభవర్తమానము మీ ముందరికి తీసుకొని వచ్చామండి. ఏమిటంటే పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం ఈ విధంగా సెలవిస్తున్నది, నరుణ్ణి చేస్తూ వచ్చినప్పుడు మానవులందరూ, మానవ జాతి తన మనసులకు, తన హృదయాలకు, తన ఇష్ట అభిలాషకు వాళ్ళు తలస్తూ చేస్తూ క్రియల ద్వారా, తలంపుల ద్వారా, ప్రవర్తన ద్వారా అన్నిటి విషయాల్లో దేవునికి అయితే ప్రతి ఒక్క మనిషి చనిపోయేవాడిగా ఉన్నాడు, చనిపోతూ ఉన్నారు. అదందరికీ మనకు తెలిసిన నిజమైన సత్యం. అయితే ప్రియమైన వారారా, పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం ఈ విధంగా సెలవిస్తున్నది, పాప భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి. అనగా ప్రభువైన యేసుక్రీస్తు మిమ్మల్ని పిలుస్తున్నాడు. ఆయన దగ్గరికి వస్తే మీ లోపల ఉన్న పాపాలన్నిటినీ క్షమించేవాడిగా ఉన్నాడు. ప్రియమైన వారారా, ఈ ఉదయకాల సమయంలో మీరు
నా ప్రభు నాకు ప్రాణం పెట్టి పర్లేదైనా యేసయ్య పరిశుద్ధ చిన్న పేరు నడుచున్నాను తండ్రి.
बोलिए बोलिए जिंदा खुदावंद यीशु मसीह की।
జై.
मुक्ति दिलाए यीशु नाम, शांति दिलाए यीशु नाम, मुक्ति दिलाए यीशु नाम, शांति दिलाए यीशु नाम। क्रूस पर अपना खून बहा लिया, क्रूस पर अपना खून बहा लिया, सारा सारा चुकाई दाम, सारा चुकाई दाम, सारा चुकाई दाम। मुक्ति दिलाए यीशु नाम, शांति दिलाए यीशु नाम, मुक्ति दिलाए यीशु नाम, शांति दिलाए यीशु नाम।
बोलो जब।
बोलिए जिंदा खुदावंद यीशु मसीह की। हालेलुया।
हैं कि क्रिसमस का पर्व है।
క్రిస్మస్ అనగా ప్రభువైన యేసుక్రీస్తు వారి జనన గురించి తెలియజేస్తుంది.
और क्रिसमस जो है प्रभु यीशु मसीह के जन्म को बताता है।
ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి 224 సంవత్సరాల క్రితం జన్మిస్తూ వచ్చినాడు.
प्रभु यीशु मसीह मनुष्य की समानता में शरीर धारण करके आज से 2024 साल पहले उसने जन्म लिया।
పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం ఈ విధంగా సెలవిస్తూ ఉన్నది.
पवित्र बाइबल इस प्रकार से कहती है,
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను,
क्योंकि परमेश्वर ने जगत से ऐसा प्रेम रखा
తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు
कि उसने अपना इकलौता पुत्र दे दिया,
విశ్వాసించు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందునని సెలవిస్తూ ఉన్నది.
और जो कोई उस इकलौते पुत्र अर्थात प्रभु यीशु मसीह पर विश्वास करेगा वह नाश नहीं होगा परंतु अनंत जीवन पाएगा।
ఆ అద్వితీయ కుమారుడు ఎవరో కాదు, ప్రభువైన యేసుక్రీస్తు వారు.
और इकलौता पुत्र केवल प्रभु यीशु मसीह है।
ప్రభువైన యేసుక్రీస్తు వారి నందు ఎవరైనా విశ్వాసం ఉంచుతారో
और जो लोग प्रभु यीशु मसीह पर विश्वास करते हैं
వారు నిత్య జీవితానికి వారసులుగా ఉంటారు.
वो लोग अनंत जीवन पाते हैं।
నిత్య జీవితానికి వారసులు కావాలంటే మనం చేయవలసింది ఒకటే.
अनंत जीवन पाने के लिए हमें एक ही काम करना है।
ఎందుకంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి మన పాపాలని క్షమించడానికి వచ్చినారు.
प्रभु यीशु मसीह ने संसार में इसलिए जन्म लिया ताकि मनुष्य को उसके पाप से छुटकारा कर उसको अनंत जीवन दे।
మన పాపాలని తీసివేసి ఈ లోకానికి వచ్చినారు.
मनुष्य के पाप से छुटकारा देने के लिए प्रभु यीशु मसीह पैदा हुआ।
మన పాపానికి కారణంగా ఉంటూ వచ్చినాయి.
हमारे हृदय में बहुत सारे बुरे विचार, बुरे जो चीजें हैं, पाप से भरी हुई आती हैं।
పాపులను రక్షించుటకు ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చిన వాక్యం నమ్మదగినది, పూర్ణాంగీకారం యోగ్యమైనదని బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉన్నది.
पवित्र बाइबल कहती है कि यह बात हर रूप से मानने योग्य और विश्वासपूर्ण है कि प्रभु यीशु मसीह पापियों का उद्धार करने के लिए संसार में आया।
అంతేకాదు, ప్రతి బైబిల్ గ్రంథం ఏ విధంగా సెలవిస్తున్నది?
पवित्र बाइबल इस प्रकार से कहती है,
ప్రభువైన యేసుక్రీస్తు వారు
तो प्रभु यीशु मसीह ने कहा कि मैं ही मार्ग, मैं ही सत्य और मैं ही जीवन हूँ इस प्रकार प्रभु यीशु मसीह ने कहा।
నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అని సెలవిస్తూ ఉన్నారు. ప్రభు యేసుక్రీస్తు వారు మార్గము. మార్గం ఏమంటే ఈ పరలోకానికి, ఈ నిత్య జీవితానికి వెళ్ళాలంటే ఆయనే మార్గము.
और अनंत जीवन पाने के लिए, मोक्ष पाने के लिए केवल प्रभु यीशु मसीह मार्ग है।
ప్రభు యేసుక్రీస్తు వారు సత్యము.
प्रभु यीशु मसीह ही सत्य है।
ఎందుకంటే ఆయన ఈ
రక్షించండి, కాపాడండి. అంతేకాదు తండ్రి, మరి ఈరోజు ముగిస్తున్నాము. ప్రతి ఒక్కరు కష్టపడ్డారు తండ్రి. ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళని ఆశీర్వదించండి, బలపరచండి. మీరే సహాయంగా తోడుగా ఉండండి అని వేడుతూ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో చిన్ని ప్రార్థన మీ పాదాలకే సమర్పిస్తున్నాను నా తండ్రి.
ఆమేన్. మన తండ్రి దేవుని యొక్క మహాకృప, కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క ప్రేమ, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసము చేరువచ్చిన మనకును సర్వలోక పరిశుద్ధులకును ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలం నిత్యము తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. సువార్త ప్రకటింప ఇచ్చిన కృపకై, సువార్త ప్రకటింప ఇచ్చిన కృపకై, నిన్ను శ్లాఘింతునేసు ప్రభువా, నిన్ను శ్లాఘింతునేసు ప్రభువా, స్తుతి ప్రశంస పాడెదా హల్లెలూయా, స్తుతి ప్రశంస పాడెదా. बोलो जिंदा खुदावंद यीशु मसीह के। Hallelujah. Praise the Lord.